ఈ సందర్భంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నేను ఎన్ఆర్ఐ కాదు, అన్న ఎన్ఆర్ఐ కాదు, నాన్ రెసిడెంట్ ఇండియన్ కాదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Kakarla Suresh N R I, non resident Indian. Telugu Desam party విమర్శించేటటువంటి వ్యక్తులు కొంచెం మైండ్ అప్లై చేయాలి. ఎక్కడో ఏ దేశంలోనో నివసించేటటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టి ఎన్నికలు పూర్తయిన తర్వాత కాకర్ల సురేష్ వెళ్ళిపోతాడా అమెరికాకో, లండన్కో, లేకపోతే ఇతర దేశాలకో? సాయిరెడ్డి అన్న రాజగోపాల్ అన్న వెళ్ళిపోతారా? మీరే అర్థం చేసుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, నాకేం వ్యాపారాలు లేవు. మూడు వందల అరవై ఐదు రోజులు రాజకీయాలే. నేను నెల్లూరులో ఉన్నా, నెల్లూరులో కానీ లేకుండా ఉంటే సీఎం గారి దగ్గర ఉంటా, సీఎం గారి దగ్గర కానీ లేకుంటే ఢిల్లీలో పార్లమెంట్లో ఉంటా, అంతేగాని వేరే ఎక్కడా ఏమీ లేదు, వ్యాపారం లేదు, ఏమీ లేదు. ఎల్లప్పుడూ కూడా నేను కానీ అన్న రాజగోపాల్ అన్న కానీ ఇద్దరం కూడా తప్పకుండా మూడు వందల అరవై ఐదు రోజులు మీ యొక్క ప్రజాసేవలోనే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ మనం విశాఖపట్నానికి కానీ షిఫ్ట్ అయితే మన క్యాపిటల్, సీఎం గారు ఎక్కడ ఉంటారో అక్కడ ఉన్నప్పుడు కానీ ఢిల్లీలో ఉన్నప్పుడు కానీ నాకు నెల్లూరులో ఉన్నటువంటి కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్లో కానీ టెలిఫోన్లో కానీ మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.
విజయసాయిరెడ్డి గారి నాయకత్వం, విజయసాయిరెడ్డి గారి నాయకత్వం, మేకపాటి రాజగోపాలన్న నాయకత్వం.